అంటే సరే అనేసి మేము మామూలుగా వెళ్ళిపోయాం అనుకోండి. ఇందాక నాలుగు గంటలకి ఐదు గంటలకి ఆరున్నర అయింది, ఆరున్నర అయిందండి.
ఆరున్నర అయింది.
అప్పుడు ఏంటి రాలేదు, అప్పుడు రా ఒకసారి వెళ్దారండి, మేడం లేరు, బయటికి వెళ్ళి ఎంచుకుంటారు ఏంటండి,
నన్ను పిలుచుకో నన్ను పిలుచుకొచ్చింది అప్పుడు
తలుపు తెరిచే ఉంది.
తలుపు తెరిచే ఉందండి అనేసి అనుకున్నామండి. అని ఎంత రూమ్లన్నీ చూసామండి, ఎక్కడ
మీరు
లైట్లు వేసి చూసామండి అప్పుడు.
కనబడలేదు. చూస్తే ఇప్పుడు ఈ బాత్రూమ్ డోరు గెంటుదేమండి అసలు అంటే మేము ఇద్దరం గెంటామండి, రాలేదు. అప్పుడు మా వాచ్మెన్ ఉన్నారండి ఇంకొక ఆయన, ఆయన వచ్చి గెంటితే అండి ఇప్పుడు చూసి అయ్య బాబోయ్ అండి అందరూ ఉన్నారండి బాబు వాళ్ళు అనేసి అన్నారు.
గట్టిగా నెట్టారు.
అంతే.
మీరు ఎక్కడి నుంచి ఎక్కడ ఉంటారు మీరు?
ఇక్కడ ఉంటాను కిందండి.
కిందండి, కింద వాచ్మెన్ రూమ్.
ఎప్పటి నుంచి వీళ్ళు ఇక్కడ ఈ ఇంట్లో ఎప్పటి నుంచి ఉంటున్నారు?
రెండు సం వీళ్ళండి, వీళ్ళు వచ్చి సంవత్సరం అవుతుంది,
ఆ.
వీళ్ళు ఎప్పటి నుంచి ఉంటున్నారో మాకు తెలియదు.
సంవత్సరం డిసెంబర్కి వచ్చామండి మేము. రెండు సంవత్సరాలు
మేము వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది.
వాళ్ళంత ముందు నుంచి ఉన్నారా?
వాళ్ళు అంత ముందు నుంచి ఉన్నారు,
పది సంవత్సరాల నుంచి అన్న నుంచి ఇక్కడ ఉన్నారండి.
చాలా రోజుల నుంచి ఉంటున్నారు.
అదే పైన ఉండేవారండి వరలక్ష్మి.
మీ మీ పేరు? వరలక్ష్మి.
వరలక్ష్మి అండ్ విజయలక్ష్మి.
ఒక్క నిమిషం. Sanath Nagar
గ్యాస్ కూడా ఉంది అంటున్నారు. గ్యాస్తో పాటు
గ్యాస్ సిలిండర్ కనిపించింది. ఆ, అదైతే అలాంటిది గ్యాస్ సిలిండర్ అయితే బర్నింగ్ అవన్నీ వస్తాయి, అదైతే అనిపించలేదు. మోస్ట్లీ ఎలక్ట్రిక్ షాక్ అనుకుంటున్నాం. ఇంకా ఆ, వైద్య నివేదిక కూడా రావాల్సి ఉంది.
హనుమ వెంకటేష్కి ఎంతమంది సార్ పిల్లలు? కొడుకు ఒక్కడేనా?
ఆ, ఒకడే కొడుకు ఒకడే కొడుకున్నాడు. వాళ్ళు ముగ్గురే ఉంటారు అపార్ట్మెంట్లో కూడా. వాళ్ళు కూడా అందరితో బాగుంటారు, ఎలాంటి శత్రువులు లేరు, ఎలాంటి సమస్యలు కూడా ఆర్థిక సమస్యలు కూడా లేవు అని వాళ్ళ కొలీగ్స్, ఇరుగు పొరుగు వాళ్ళు చెప్తున్నారు. We will verify everything.
ఎవరు చూసిరంట సార్ ఫస్ట్ వాళ్ళని చనిపోయిన?
ఫస్ట్ మెయిడ్, ఇంట్లో పనిచేసే మెయిడ్ మార్నింగ్ వచ్చి పని చేసుకుని పోయారు. అప్పటికే morning maybe nine nine thirty మధ్యలో జరిగి ఉండొచ్చు అని అనుమానిస్తూ ఉన్నాము. బట్ లెవెన్ థర్టీకి ఆవిడ వచ్చి పని చేసుకుని వెళ్ళిపోయారు. మళ్ళీ ఈవినింగ్ ఫోర్ థర్టీకి వచ్చి చూసి మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ సిక్స్ థర్టీకి వచ్చి అప్పుడు bathroom door lock almost lock position ఉండి బాడీలు అడ్డంగా ఉండటం వల్ల బలవంతంగా ఓపెన్ చేసినప్పుడు వాళ్ళకి కనిపించింది.
నేటివ్ ప్లేస్ ఎక్కడ సార్?
వాళ్ళది కర్ణాటక, కర్ణాటకకి చెందిన వాళ్ళు. Thank you.
ఒక్కటి సార్ సార్.
కర్ణాటక.